హలో అండి, welcome back to Mi inta na vanta channel. ఈరోజు మన ఛానల్లో స్ట్రీట్ స్టైల్ కారం దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము కారం దోశ ప్రిపేర్ చేయడానికి కారం ఎలా చేయాలో మనం చూద్దాము. ఎండుమిర్చిని ఆయిల్లో వేయించుకుందామండి ఫస్ట్. ఇలా వేయించుకొని మనము మిక్సీ జార్లోకి తీసుకుందాం. కొంచెం చింతపండు, జీలకర్ర, అలాగే టొమాటో, వన్ టొమాటో సరిపోతుంది, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసి మిక్సీ వేసుకుందాము. అలాగే ఒక ఆనియన్ వేసుకుందామండి. ఇలాగే మిక్సీ వేసుకున్న ఎండుమిర్చి పేస్ట్ని తాలింపు వేసుకుందామండి. ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి దోశ బ్యాటర్ తీసుకొని ఇలా సర్కిల్గా తిప్పి రౌండ్గా చేసుకోవాలండి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశను కాల్చుకుంటే మనకి క్రిస్పీగా వస్తుంది అనమాట దోశ. దోశ కాలాక మనము ప్రిపేర్ చేసుకున్నటువంటి ఎర్ర కారంని మనము దోశ మొత్తం అప్లై చేసుకునే విధంగా తిప్పుకోవాలండి. కావాలంటే మీరు గీ కూడా యూస్ చేసుకోవచ్చు అండి. గీ వేసుకుంటే ఇంకా దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, స్ట్రీట్ స్టైల్ కారం దోశ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి కారం దోశను నేను కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.